ఖమ్మం జిల్లా ప్రజల్లో బీజేపీకి మంచి ఆదరణ లభిస్తుందని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు అన్నారు. ఇప్పటికే ప్రచారంలో మొదటి దఫా ముగిసిందని, మరోసారి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ప్రచారం చేయనున్నట్లు ఆయన తెలిపారు. అయోధ్య రాముడి తలంబ్రాలను భక్తులకు ఉచితంగా అందిస్తుంటే భద్రాద్రి రాముడి తలంబ్రాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమ్ముకోవడం సిగ్గుచేటన్నారు. ఈ సందర్భంగా నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
నరేంద్ర మోడీ గారికి వేసి మిమ్మల్ని నరేంద్ర మోడీ గారి దగ్గరికి పంపించి మీ ద్వారా మా గత పది సంవత్సరాలలో జరిగిన అన్డెవలప్మెంట్ అంటే అభివృద్ధి అని జనరల్గా అంటారు, అభివృద్ధి కాకుండా అభివృద్ధి కాకపోవడం పరిస్థితి మీ ద్వారా మేము తీసుకెళ్ళి వారిని ఖమ్మం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్స్ట్రా ప్యాకేజెస్ కానీ ఏదైనా ఇప్పించి మీరు తీసుకురావాలి మిమ్మల్ని దీవిస్తున్నారు. ఇంకా గ్యారంటీల సంగతి అయితే ప్రజలు వారు అందరూ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఈ గ్యారంటీలు మేము ఆరు గ్యారంటీలు అరవై గ్యారంటీలు అనేది మేము ఈసారి పోము, దానికి జోలికి పోము, నరేంద్ర మోడీ గారి గ్యారంటీనే గ్యారంటీ అని వారు విశ్వసిస్తున్నారు. ఇక ఇంకా రేపటికి రేపు ప్రోగ్రామ్కి గౌరవనీయులు రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్ minister వారు వస్తున్నారు, డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా వస్తున్నారు, parliamentary board member, Rajya Sabha సభ్యులు ప్రేమేందర్ రెడ్డి గారు వారు కూడా జరుగు వస్తున్నారు, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు కూడా వారు వస్తున్నారు.
Rajya Sabha సభ.
ప్రొద్దున నామినేషన్ వేయడం జరుగుతుంది. మీరు అందరూ కూడా వచ్చి ఏదైతే మీరు ప్రేమ చూపిస్తున్నారో ఏదైతే చూస్తున్నారో మీ అందరు కూడా నేను I'm personally inviting you. అనంతరం రెండింటికి రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. వారు పటేల్ స్టేడియంలో ర్యాలీ స్టార్ట్ అవుతుంది. లక్ష్మణ్ గారు తదితరులు, మన ధర్మారావు గారు కూడా వస్తున్నారు. అక్కడి నుంచి ర్యాలీ స్టార్ట్ అయ్యి N T R circle,
N T R circle, two town police station, Z P circle, Mayuri centre.
two town police station, Z P circle, Mayuri సెంటర్లో నుంచి.